శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కర్కాటక రాశి వారికి జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మరి ఏ విధంగా ఉంటుంది, ఉండబోతుంది అనే అంశంపై ఈరోజు మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు అందరికీ తెలుసు, కర్కాటకం అనగానే ఇది జలతత్వ రాశి. దీనిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి మరి ఆశ్లేష నాలుగు నాలుగు పాదాలు కర్కాటక రాశి అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఈ కర్కాటక రాశి జలతత్వం అంటే దీనికి అధిపతి చంద్రుడు. మనకున్నటువంటి గ్రహాలలో చంద్రుడే అతి త్వరగా త్వరితగతిన rashulu మారేటువంటి గ్రహము. అంటే ఒక రాశిలో రెండున్నర రోజుల కంటే ఎక్కువ టైం తీసుకోడు, ఎంబడెంబడి చేంజ్ అయిపోతూనే ఉంటాడు. అది చంద్రుడు. అయితే ఇక్కడ మనం గమనించండి, చాలామందికి కొద్ది రోజులు బాగుండి కొద్ది రోజులు బాగుండకపోవడం, ఏ విధంగా ఎందుకు ఈ ప్రాబ్లం వస్తుందంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మన భారతదేశంలో కానీ వేరే వేరే ప్రపంచ దేశాలలో కూడా బాగా ఎక్కువగా కొన్ని చోట్ల వర్షాలు బాగా పడుతుంటాయి, కొద్ది రోజులు బాగా ఎండలు పడుతూ ఉంటాయి, ఎండలు కూడా బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కొన్ని చోట్ల మంచు తుఫాను, మంచు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే కొన్ని కొన్ని ప్రదేశాలలో కొన్ని వాతావరణాల తీరు ఏంటంటే, ఆ వాతావరణాలు ఆ విధంగా ఉన్నప్పుడు బయటికి వెళ్ళలేని పరిస్థితి కూడా కొంతమందికి రావచ్చు, కొన్ని కొన్ని ఖండాలలో ఉన్నటువంటి వారికి. ఇప్పుడు ఎక్కువగా మంచు పడేటువంటి ఒక ఖండం, ఒక ప్రాంతాన్ని తీసుకున్నట్టయితే వాళ్ళకు సుమారుగా ఒక ఆరు ఆరు నెలలు మంచు పడుతూ ఉంటుంది, ఇంకొక ఆరు నెలలు కూడా సమ్మర్ సీజన్ వచ్చేసి ఎండబడుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మనం మన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ టైంను ఎక్కువగా కేటాయించుకొని ఏం చేస్తారంటే, మంచు కురవనప్పుడు పంటలు పండించి వాళ్ళు ఇంట్లో ధాన్యం తిండి గింజలు ఉంచుకొని మిగతాది అమ్మేస్తుంటారు. మళ్ళీ ఆ రోజు వాళ్ళు ఆ ఆరు నెలల తర్వాత మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్ళలేరు కాబట్టి, పంటలు పండించలేరు కాబట్టి ఉన్న ఆహారాన్ని నిల్వ చేసినటువంటి ఆహారాన్ని మళ్ళీ తింటూ ఉంటుంటారు. అలాగా మనకు ప్రతి రాశికి ఒక పుష్కరం వస్తుంది, ఒక మనకు పుష్కరాలు మొదలవుతాయి. ఒక్కొక్క రాశికి వచ్చినప్పుడు ఒక్కొక్క పుష్కరం అనేది కూడా మనకు పన్నెండు నదులు పన్నెండు పుష్కరాలు మొదలవుతాయి, పన్నెండు రాశులు. ఇప్పుడు మనకు ప్రీవియస్ ఏ పుష్కరం వచ్చిందండి? మనకు ఇప్పట్లో వచ్చింది ఏంటి, మనకు నర్మదా నది పుష్కరాలు అయితే వచ్చినాయి. అది మేషరాశిలోకి వచ్చాయి కాబట్టి, మేష అది మనకు ఇది మేషంలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి వచ్చాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు అయితే వచ్చినాయి. ఇప్పుడు నెక్స్ట్ ఏ పుష్కరాలు వస్తున్నాయి? మళ్ళీ mithuna rashi ఉంటుంది. వృషభ రాశి నుండి mithuna rashi వారికి, mithuna rashi వారికి అప్పుడు మనకు సరస్వతి నది పుష్కరాలు ఏమో స్టార్ట్ అవుతాయి.
దాని తర్వాత ఇప్పుడు కర్కాటక రాశి ఉంది. అంటే మిథున రాశి నుండి మళ్ళీ కర్కాటక రాశిలోకి గురుడు అడుగు పెడితే అప్పుడు యమునా నది పుష్కరాలు మొదలవుతాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు పుష్కరాలు మొదలైనప్పటి నుండి సుమారుగా ఆరు సంవత్సరాలు నీ జీవితంలో ఒక మంచి పొజిషన్కి వెళ్తావు. అంటే అప్పుడే సంపాదించేది అప్పుడే, కోట్లు సంపాదించేది అప్పుడే, లక్షలు సంపాదించేది కూడా ఆరు సంవత్సరాలే. ఆరు సంవత్సరాల లోపు మీరు సంపాదించుకోవాలి, ఉన్నతంగా జీవించాలి, పక్కకు పెట్టుకోవాలి డబ్బు. మరి యాక్చువల్గా ఏంటంటే కర్కాటక రాశి వారికి ఇప్పుడు యమునా నది పుష్కరాలు ఇంకో రెండు సంవత్సరాలు ఉంది. అంటే దాదాపుగా వాళ్ళకు బ్యాడ్ టైం ఎప్పటి నుండి స్టార్ట్ అయిందంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్నాలుగులో మనకు ఈ యమునా నది పుష్కరాలు మొదలైనాయి. ఆ పద్నాలుగు నుంచి వాస్తవానికి ఏంటంటే ఎప్పటి వరకు మంచి టైం వాళ్ళకి రెండు వేల పంతొమ్మిది వరకే మంచి టైం. ఆ రెండు వేల పంతొమ్మిది వరకే వాళ్ళు సంపాదించుకోవాలి. రెండు వేల పంతొమ్మిది వరకు సంపాదించుకొని మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు వరకు, రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకే మంచి టైము, మళ్ళీ ఇరవై ఆరు వరకు మళ్ళీ ఆరు సంవత్సరాలు వాళ్ళకు నష్టాలు జరుగుతూనే ఉంటాయి, నష్టాలు జరుగుతూనే ఉంటాయి. అంటే వ్యాపారంలో నష్టాలు, ఫైనాన్షియల్గా నష్టాలు, వివాహంలో నష్టాలు, వ్యాపారం భార్యాభర్తల మధ్య ఈ విభేదాలు, ఏదైనా నష్టానికి దారిస్తా. అంటే ఒక పుష్కరాలు మొదలైనప్పటి నుండి ఆరు సంవత్సరాలు అమృత గడియలు, మళ్ళీ ఆరు సంవత్సరాలు నష్టపోతారు. ఇప్పుడు నష్టకాలంలోనే ఉన్నారు కర్కాటక రాశి వారు. అంటే వీళ్ళకి ఇప్పుడు ఏదో ఒకటి ప్రాబ్లం అనేది కొనసాగుతూనే ఉంది. మరి ఈ ప్రాబ్లంను ఇలానే ఇంకా రెండు మూడు సంవత్సరాలు కంటిన్యూ చేయాలంటే చేయలేరు వాళ్ళు. ఎందుకంటే ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఖాళీగా ఉండి నష్టాలు జరుగుతుంటే ఎవరండి పైకి వచ్చేది? ఏ వ్యాపారం పెడతారా, ఉద్యోగాలు చేస్తారా, ఏం చేసినా ఫెయిల్యూర్ ఎక్కువగా ఉంది. కాబట్టి మనం భయపడిన అవసరం లేదండి. దానికి ఏం చేయాలంటే మనం మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో ఆ పేరును మార్చుకోవాలి. పేరును మార్చుకొని ఆ పేరును రోజు ఒక నోట్బుక్ మీద రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, రోజు రాస్తూ ఉండాలి. అలా రాస్తున్నప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది నెగిటివ్ ఎనర్జీని తరిమి కొడుతుంది. ఇప్పుడు మీకు నడిచేటువంటి దశ, అంతర్దశ, రాశి, నక్షత్ర, లగ్నానికి అనుకూలంగా నేను ఒక కంకణం తయారు చేసి ఇస్తాను. అది సుమారుగా ఒక సంవత్సరం, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు అట్లా చేతికి కట్టుకొని ఉంచుకోండి. అది మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. ఆ కంకణానికి మీరు పే చేసేది ఏది పెద్ద ఖర్చు ఉండదండి, ఒక రెండు వందల యాభై రూపాయలకే వస్తుంది ఆ కంకణం. అది చేతికి కట్టుకొని ఉండండి, ఎంతో చాలా చాలా మేలు జరుగుతుందండి. అన్ని విధాలుగా మీకు మంచి అభివృద్ధిలోకి వస్తారు. కాబట్టి ఇది కర్కాటక రాశి వారికి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది. ఈ అష్టమ శని నుంచి మీరు బయటపడాలంటే ఇప్పుడు ఈ టైం కాలమానంలోనే వచ్చే నెల పదిహేనో తారీఖున నేను శని హోమం జరిపిస్తున్నాను. ఆ శని హోమం అనేది కూడా మీరు తప్పకుండా చేయించుకోండి.
ఆ శని హోమం జరిపించుకోండి. మీరు మా దగ్గరకు వచ్చి శని హోమం వచ్చి కూర్చోని అవసరం లేదండి. ఎందుకంటే ఇది సామూహికంగా చేసేటువంటి హోమం కాదు ఇది. దీన్ని ఒక ప్రత్యేకమైనటువంటి తాళపత్ర రహస్యాలతో చేసేది. అంటే చతుర్ముఖ దిగ్బంధనం చేయడం, చతుర్ముఖ దిగ్బంధన ప్రక్రియ. దానివల్ల శని అనుగ్రహిస్తాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఒక నల్ల వస్త్రాన్ని తీసుకొని, ఒక ఫీట్ ఉన్నటువంటి ఒక నల్ల వస్త్రాన్ని తీసుకొని, ఒకవైపు తెల్ల ఆవాలు, ఒకవైపు నల్ల నువ్వులు ముడివేసి, ఒక పాత్రలో ఆ వస్త్రాలన్నీ వేసి నల్ల నువ్వుల నూనెను మొత్తం కూడా పోసి, ఈ పాత్ర చుట్టూరా నాలుగు poles, east west north south, ఈ నాలుగు ఫోల్స్కి మనం అఖండ దీపాలు వెలిగించి దాని చుట్టూ నల్ల దారాన్ని, మధ్యలో పాత్ర ఉంటుంది, ఆ చుట్టూ నాలుగు అఖండ దీపాల మధ్యలో ఈ చతుర్ముఖ దిగ్బంధనం చేయాలి. చేసి కరెక్ట్గా పదిహేనో తారీఖు వచ్చే నెల, ఇది జూన్ పదిహేనో తారీఖున ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకొని మన పేరు గోత్రనామాలు చదువుకుంటూ ఆ హోమంలో వేసినట్టయితే వాళ్ళకు ఉన్నటువంటి కర్మలను కూడా పటాపంచలు అయిపోతాయి. కాబట్టి మీరు ఈ టైంను వేస్ట్ చేసుకోవద్దు. మళ్ళీ ఇక్కడ కనుక మిస్ అయిందంటే రెండు వేల మనకు ఇరవై నాలుగు శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క హోమానికి అర్హత మీకు వస్తుంది. ఇది దాటిందంటే రాబోయే ముప్పై సంవత్సరాలు కూడా శని మిమ్మల్ని పీడించి బాధించి ఇబ్బందులకు గురి చేస్తూనే ఉంటాడు. అవకాశం వచ్చినప్పుడు అతని దగ్గర గేట్ పాస్ ఉంటుంది, తీసుకొని దగ్గర పెట్టుకోండి. నీకు ఏది వచ్చినా కూడా చూపెట్టి బయటికి వెళ్ళిపోవచ్చు. ఆయన గేట్ పాస్లో ఆపు చేశాడు అనుకోండి, ఇవ్వడం మానేశాడు అనుకోండి, ఇక మీరు ఎలా ముందుకెళ్తారు? వెళ్ళలేరు. అందుకే ఆ గేట్ పాస్ కావాలంటే ఫస్ట్ ఈ కుంభరాశిలో శనీశ్వరుడు ఉన్నప్పుడే మీరు శని హోమం జరిపించుకోవాలి. అలా జరిపించుకుంటేనే మీకు మంచి అభివృద్ధి అనేది కూడా తప్పకుండా కలుగుతుంది. రాబోయే ముప్పై సంవత్సరాలు శనీశ్వరుడు మీకు ఏ ఇబ్బందులు కల్పించడు గాక కల్పించడు. అందుకే కర్కాటక రాశి వారికి జూన్ మాసంలోనే మంచి అభివృద్ధితో పాటు మంచి ఉన్నతమైనటువంటి పొజిషన్ కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఈ పుష్కర సమయంలో ఇది నెగిటివ్ టైంలో స్టార్ట్ అయింది అతనికి. అంటే పుష్కర కాలం నుంచి మంచి రోజులు ఆరు సంవత్సరాలే అని చెప్పాను కదా, అమృత గడియలు ఆరు సంవత్సరాలు కోల్పోయారు, అయిపోయింది అప్పటికే. రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకే కంప్లీట్ అయిపోయింది వాళ్ళకి ఆ టైము. ఇది నడిచేదంతా బ్యాడ్ టైమే. అలా అని చెప్పేసి బ్యాడ్ టైంలో ఉన్నామని చెప్పేసి మీరు చేసే ప్రతి ప్రయత్నము ఫెయిల్ అవుతుందని అనుకోవద్దండి. దానికి ఒక మార్గం ఏంటంటే మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మనం చేంజ్ చేసుకోవడం వల్లనే మనకు అదృష్టం కలిసి వస్తుంది. అలా మార్చుకున్నటువంటి పేరుని రోజు ప్రాక్టీస్ చేస్తుండాలి. నేను చూసేటువంటి పద్ధతులు ఏంటంటే namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా ప్రతి ఒక్క శాస్త్రం ద్వారా కూడా నేను పరిశీలన చేస్తానండి. కాబట్టి ఎలాంటి సమస్యలకైనా పరిష్కారం దొరుకుతుందండి, దొరకకుండా ఉండదు. అది మనం చేసేటువంటి మనం విధానాన్ని బట్టే, మనం చేసేటువంటి పనులను బట్టే అది మనకు మేలు జరుగుతుంది. కాబట్టి టెన్షన్ పడొద్దండి కర్కాటక రాశి వారు. ఒకసారి మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మనం చేంజ్ చేసుకొని అది రోజు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. దానివల్ల మీకు మంచి జరుగుతుంది. అందులో జూన్ మాసంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గురువు పదకొండో ఇంట, శని అష్టమంలో, రాహు తొమ్మిదో ఇంట, కేతు తృతీయంలో సంచారం కొనసాగిస్తున్నారు. ఈ సంవత్సరం చూడండి, ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉందండి. అయినప్పటికీ మీకు ఒక మంచి అభివృద్ధి అనేది ఈ సంవత్సరం నుండి స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ మీరు చేయాల్సింది మీ పేరు బలాన్ని పెంచుకొని మీరు ముందుకెళ్ళంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. మరి మీరు పర్సనల్గా నన్ను కలవాలనుకుంటే మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. ఆన్లైన్లో మీరు అపాయింట్మెంట్ తీసుకొని కూడా మీరు ఫోన్ లైన్లో మాట్లాడే అవకాశం కూడా కల్పిస్తున్నాను. మరి ఈ యొక్క అవకాశాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.